ప్రస్తుతానికి హర్ష సాయి కుటుంబం పరారీలో ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. యూట్యూబర్ హర్ష సాయి గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు రెండు రాష్ట్రాలలో ఎంతగా పేరు ప్రఖ్యాతలుగాంచాడో, ఇంత మంచి వ్యక్తి ఉంటాడా మరి అని అనుకున్నారు. ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఎక్కువగా సహాయం చేయడానికి ఇష్టపడే హర్ష సాయి మీద కేసు నమోదు కావడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసిందని చెప్పాలి. ఈ ఒక యువతి వచ్చి హర్ష సాయి నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నన్ను మోసం చేశాడు అని చెప్పి అడ్వకేట్తో సహా వచ్చి మరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసింది. ఇక ఆ కేసు నమోదు చేసుకున్న పోలీసులు కూడా వెంటనే హర్ష సాయిని కస్టడీలోనికి తీసుకున్నారట. ఇక పోలీసుల నుంచి హర్ష సాయి సకల విధాలుగా ప్రయత్నిస్తున్నాడట తప్పించుకోవడానికి. కానీ ఎలా వీలు కావడం పోవడంతో మరి ఎట్లకేలకు కేసు నమోదైంది, ఇక వారి నుంచి తప్పించుకోవాలి అని చెప్పి అనుకుంటున్న హర్ష సాయి తన ఫోన్ను కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నారట. ఇక అంతేకాకుండా తన కుటుంబాన్ని కూడా మరోవైపు మళ్లించారు. అక్కడ ఉన్న దగ్గరనే ఉండకుండా తన కుటుంబాన్ని వేరే ప్లేస్లో పెట్టి వారికి సంబంధించిన ప్రతి ఫోన్ కాల్ని కూడా పోకుండా చేసి అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంచాడట. దీంతో పోలీసులు కూడా వారి కొరకు వెతుకుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇన్ని రోజుల తర్వాత హర్ష సాయి మీద ఇలాంటి కేసు అవ్వడం, అది ఒక యువతి మరి పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను మోసం చేసి నన్ను అత్యాచారం చేశాడని చెప్పడంతో ఇక పోలీసులు కూడా ఆ కేసును నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.